వాటర్ ప్లాంట్ సుమారుగా ఇరవై ఐదు ఉన్నాయి. సో వీరందరూ కూడా ఎవరికి కూడా బిఏ సర్టిఫికేషన్ లేదు, మున్సిపల్ లైసెన్స్ లేదు. సో జమ్మికుంట పట్టణంలో గతంలో ఉన్న నీటి యొక్క తీవ్రతను, నీటి ఎద్దడిని దృష్టిలో పెట్టుకొని అప్పుడు స్థాపించిన ప్లాంట్స్ ఈరోజు కూడా అదేవిధంగా వీరు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు ఆకస్మికంగా మన యొక్క సువర్ణ ఫంక్షన్ హాల్ దగ్గర గల జయశ్రీ వాటర్ ప్లాంట్ను ఆకస్మికంగా తనిఖీ చేస్తే అక్కడ ఎటువంటి హైజీనిక్ కండిషన్స్ లేవు. పూర్తిగా అపరిశుభ్ర వాతావరణంలో వీటు వీళ్ళు వాటర్ని ప్రాసెస్ చేస్తున్నారు. ఆ ప్రాసెస్ చేస్తున్న వాటర్ యొక్క మెయింటెనెన్స్ కూడా ప్రాపర్గా లేదు. దాంట్లో యాడ్ చేసే కెమికల్ యొక్క అవగాహన కూడా కనీసం ఇక్కడ వాటర్ ప్లాంట్ యజమానులకు కానీ దాంట్లో పనిచేసే వర్కర్స్ కానీ లేదు. సో ఇటువంటి వాటరు ఒకవేళ వీళ్ళు థర్టీ ఫార్టీ రూపీస్కు కూల్ క్యాన్స్ అని కొనుక్కుంటా మళ్ళీ ట్వంటీ లీటర్స్ క్యాన్స్ ఇంటికి ఇంటికి సరఫరా చేస్తున్నారు. సో ఎట్టి పరిస్థితులు ఇవి సురక్షితమే కావని నేను ఈరోజు చూసిన తర్వాత తెలిసింది. సో ఇక్కడ చూస్తే మనం వీరు చేస్తున్న వాటర్ ప్లాంట్ యొక్క కూల్ క్యాన్లో కొన్ని పురుగులు కూడా ఉన్నాయి. సో మన ఈ వాటర్ సురక్షితమైనవని డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తున్నాం. సో the డబ్బులు పెట్టి అనా అనారోగ్యానికి కూడా గురి కావాల్సి వస్తుంది. సో ఈ ఒక్క ప్లాంట్ కాదు, జమ్మికుంట పట్టణంలో ఉన్న అన్ని వాటర్ ప్లాంట్స్ తప్పకుండా ఇంతకుముందు వీళ్ళకు ఒక ఇరవై ఐదు రోజుల క్రితమే టౌన్లో గల అన్ని వాటర్ ప్లాంట్ల యజమానులకు మున్సిపల్ కార్యాలయానికి పిలిపించి వాళ్ళకు అవగాహన కలిగించి మీరు ఏదైతే సేల్ చేస్తున్న వాటర్ ఉన్నాయో తప్పకుండా లైసెన్స్ తీసుకోవాలి, ప్రాసెసింగ్ చేయాలి, వాటర్ యొక్క అనాలిసిస్ టెస్ట్ చేయాలి, దాంతోపాటు బిఏ సర్టిఫికేషన్ ప్రతి ప్లాంట్కు ఉండాలి, పనిచేసే వాళ్ళు వాళ్ళ కనీసం వాటర్ ప్రాసెసింగ్పై అవగాహన ఉండాలని వాళ్ళకి ఇంతకు ముందే మనకు వాళ్ళకి చెప్పడం జరిగింది. అయినప్పటికీ వారు వారి యొక్క తీరు తీరును మార్చుకోకుండా అదే అన్హైజీనిక్ కండిషన్లో వాటర్ ప్లాంట్ రన్ చేస్తున్నారు. అదేవిధంగా డబ్బాలు కూడా నైంటీ డేస్కి ఒకసారి డబ్బాలు మార్చేయాలి, కంప్లీట్గా మార్చేయాలి. అది ప్రాసెస్.
నైంటీ డేస్కి వస్తారు డబ్బాలు మార్చగా నెలల తరబడి కూడా డబ్బాలు మార్చలేరు. సో ఈ సందర్భంగా పట్టణ ప్రజలతో ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నారు, దయచేసి మీరు వాటర్ తీసుకునే ముందు ఆలోచించండి. ముఖ్యంగా మనకు వచ్చే వాటర్ కూడా ఇప్పుడు మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి, అవి కూడా సురక్షితమైనవి. కాకపోతే కాచి చల్లార్చితే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంటాయి. మనం డబ్బులు పెట్టి ఈరోజు జబ్బులు కొనుక్కోవాలి, జబ్బుల్ని కొంటున్నాం. మనం చూస్తున్నాం ఇంత అన్హైజీనిక్ కండిషన్లో వాటర్ ప్లాంట్స్ ఉన్నాం, చాలా విచారకరం. తప్పకుండా ఇటువంటి వాటర్ ప్లాంట్స్పై కఠిన చర్యలు తీసుకుంటాం. ఒకవేళ ఎవరైనా రన్ చేయాలనుకుంటే అన్ని కండిషన్స్, అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ ప్రజలకు మంచి నీళ్లు ఒక ప్రాసెస్ చేసి, అదేవిధంగా దాంట్లో ప్రాపర్గా అయితే క్లోరిన్ కానీ ఇతర కెమికల్స్ కలిపిన తర్వాతే, అది కూడా శు శుభ్రమైన డబ్బాలలో, క్యాన్స్లలో. ఎందుకంటే క్యాన్స్ నైంటీ డేస్కి కూడా ఒకసారి చేంజ్ చేయాలి, ఇంతకుముందు చెప్పాను, కానీ ఎవరు కూడా ఇక్కడ చేంజ్ చేయడం లేదు. సో ప్రజలు కూడా దీన్ని గమనించాలి. మీరు తీసుకుంటున్న వాటర్ ఏ ప్లాంట్, దాని యొక్క శుభ్రత ఏంటి, అక్కడున్న వర్క్ చేస్తున్న సిబ్బందికి దీనిపై అసలు ప్రాసెస్పై ఏమైనా అవగాహన తెలుసుకోవాలి. దాంట్లో కల్పిస్తున్న కెమికల్ కూడా ఈరోజు చూసి ఇక్కడ కెమికల్ కూడా లేవు, బ్లీచింగ్ కలుపుతున్నారు. సో అది కూడా చాలా విచారకరం. సో తప్పకుండా టౌన్లో ఉన్న ఇరవై ఐదు వాటర్ ప్లాంట్స్కి మనం గతంలో రెండు మూడు సార్లు నోటీస్ జారీ చేయడం జరిగింది. వాళ్ళకి అవగాహన అవగాహన కూడా కల్పించడం జరిగింది. సో వాళ్ళు తీరు మార్చుకోవడం లేదు. తప్పకుండా వీరిపై మరిన్ని దాడి చేసి ఈ వాటర్ ప్లాంట్ను సీజ్ చేస్తాం. ఒకవేళ వాళ్ళు వారి యొక్క పద్ధతి మార్చుకుంటే నీట్గా ప్లాంట్ యొక్క పరిస్థితి లోపల చూస్తే మనం ఆశ్చర్యపోతాం, అంత గలీజ్గా ఉంది. సో అన్ని వాటర్ ప్లాంట్ని తనిఖీ చేస్తాం. ఏ వాటర్ ప్లాంట్ అయితే హైజీనిక్ కండిషన్ పరిశుభ్రత పాటించదో, రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించదో, అక్కడ ఒక ప్రాపర్గా పనిచేసే వాళ్లకు కనీసం అవగాహన ఉండాలి. టీడీఎస్ అంటే ఏంటి, క్లోరిన్ శాతం ఏంటో ఉండాలి. అది అవగాహన లేని వాళ్ళు వాటర్ ప్లాంట్స్ నడుపుతున్నారు. సో ప్రజలు కూడా దీన్ని గమనించాలని కోరుతున్నాం.